హలో అండి, జ్యువెలరీ స్టార్ట్ చేసామన్న వీడియో చూసారు కదా. సో ఇంకెందుకు లేట్, కలెక్షన్ చూడడానికి అందరూ ఆల్రెడీ మెసేజెస్ చేస్తూనే ఉన్నారనమాట. సో కలెక్షన్ ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ శ్రీరాముడి లాకెట్ తోటి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో సెంటిమెంట్ వైజ్గా. సో నెక్స్ట్ వచ్చేది కూడా మనకి నవమి కదా, నవమి స్పెషల్గా మనం శ్రీరాముడి లాకెట్ తోటి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సీతారాముల లాకెట్ అండి. సో చక్కగా మనకి సీతారామ లక్ష్మణ స్వామి లాకెట్ అనమాట. సో బీడ్స్ తోటి చాలా చాలా అందంగా ఉంది కదా, వావ్, చాలా బాగుంది. అండ్ డెఫినెట్గా బెస్ట్ ప్రైస్లోనే ఇస్తాను, 100% బెస్ట్ ప్రైస్లోనే ఇస్తాను. శారీస్ మీదకి చాలా బాగుంటుందండి, శారీస్ మీదకి చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా బీడ్స్తో వచ్చిందనమాట. సో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా మనకి ఓకే, చాలా బాగుంది కదా శ్రీరాముడి లాకెట్ తోటి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So next colour, so handle with care లాగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. Next colour. So saris మనకి సేమ్ కలర్ శారీస్ ఉన్నా సరే, బార్డర్ ఆ కలర్లో ఉన్నా సరే, బ్లౌజ్ ఆ కలర్లో ఉన్నా, లేదా యూనిక్గా ఉండాలి అంటే డిఫరెంట్ కాంట్రాస్ట్ కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకి ఈ విధంగా శ్రీరాముడు లాకెట్తో వస్తుందండి. సో బీడ్స్ తోటి శ్రీరాముడి లాకెట్తో వస్తుంది, సీతారామస్వామి లక్ష్మణుల లాకెట్తో అనమాట. సో నెక్స్ట్ మనకి ఫెస్టివల్ అదే కదా, నవమి వస్తుంది స్పెషల్, దాని సందర్భంగా. నెక్స్ట్ కలర్, ప్రతి కలర్ బాగుందండి, ఏ కలర్కి ఆ కలరే, ప్రతి కలర్ బాగుంది. అండ్ మనకి శారీస్ వైజ్గా, సో మనకి శారీస్ వైజ్గా అనమాట. సో కాంట్రాస్ట్ శారీస్ కానీ ఇప్పుడు ఈ శారీ మీద అన్నీ బాగున్నాయి కదా, అన్ని కలర్స్ వేసుకొని చూపించాను, అన్ని కలర్స్ బాగున్నాయి. అట్లా మనం కాంట్రాస్ట్ వాడచ్చు, ప్లెయిన్ శారీస్కి వాడచ్చు, బార్డర్ ఆ కలర్లో ఉన్న వాడచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. సో శ్రీరామ స్వామి నెక్స్ట్ సీజన్కి చాలా చాలా ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ టైంకి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయండి శారీ మీదకి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ విధంగా హుక్ అనేది వస్తుంది ఇక్కడ, సో హుక్ వస్తుంది. సో ఇంకా ఎక్స్టెన్షన్ ఏమన్నా కావాలంటే మీరు ఏదైనా చైన్ యూజ్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ 2 లైన్స్లో ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది కదా. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాను, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాను.